రాష్ట్ర ప్రజలను దృష్టిలో ఉంచుకొని అన్ని రేషన్ షాపుల్లో అయితే fortified rice అయితే ప్రస్తుతం జారీ చేస్తున్నారు. దీనికి సంబంధించి దీనిలో అనేక రకాలైన హెల్తీ ఫుడ్ అని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ షాపులు అయితే fortified rice అయితే ఇస్తున్నారు. దీనికి సంబంధించి దీనిలో ఎటువంటి పోషకాలు ఉన్నాయనేది మనం ఒకసారి ప్రభుత్వ వైద్యుని అడిగి తెలుసుకుందాం. ఈ fortified rice యొక్క ఉపయోగాలు అవి ఎలా ఉపయోగపడతాయనేది మనకు తెలియజేయడానికి డాక్టర్ దీప్తి ఉన్నారు. తను ఎండి జనరల్ ఫిజిషియన్. ఇప్పుడు వారితో మాట్లాడి దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు రేషన్ షాపులో అయితే fortified బియ్యం అయితే ఇస్తున్నారు కదా, వాటికి సంబంధించి దానిలో కొన్ని రకాల బలవర్ధకమైన హెల్తీ ఫుడ్ అనేది చెప్తున్నారు. అవి ఎలా ఉపయోగపడతాయి మనకి?
యాక్చువల్గా ఇదైతే fortified rice ఏదైతే ఉందో గవర్నమెంట్ ప్లాన్ చేసిన ఈ స్కీమ్ చాలా యూస్ఫుల్ అండి. ఇది ఆల్మోస్ట్ ఒక 6 kgs ఇస్తున్నారు ప్రజలందరికీ రేషన్ కార్డ్ మీద. fortified అంటే ఏంటి అంటే యాడ్ చేసింది, అంటే ఒక నార్మల్ అంటే రొటీన్గా మనం వాడే ఒక ఆహార పదార్థానికి ఎక్స్ట్రాగా మనం న్యూట్రియంట్స్ కానీ వైటమిన్స్ కానీ యాడ్ చేయడం వల్ల అది ఇంకా ఎంతో బలవర్ధక, అంటే చాలా న్యూట్రిషియస్గా హెల్దీగా తయారవుతుందన్నమాట. దాన్నే fortified అంటారు. సో ఇప్పుడు మీరు మాట్లాడేది ఏంటంటే ఈ fortified బియ్యం అంటున్నాం కదా, ఈ బియ్యంలో ఫోలిక్ యాసిడ్ కానీ ఐరన్ కానీ అండ్ ఇంకొకటి B12 add చేస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే చాలా న్యూట్రిషన్ అనేది మనకు, అంటే చిన్న పిల్లల నుంచి కూడా అడాల్సెంట్ అంటే ఎక్కువ ఏజ్ గ్రూప్, అడాల్సెంట్ age group, middle age వాళ్ళకి అందరికీ యూజ్ అవుతుంది. సింగిల్గా ఒక్కొక్క దాని గురించి చెప్తాను. ఐరన్ గురించి తీసుకుంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎంతోమందికి చాలా రక్తలేమి ఉండడం జరుగుతోంది, అనీమియా అంటారు. సో ముఖ్యంగా young girls and pregnants blood తక్కువ ఉండడానికి వస్తున్నారు, వాళ్ళందరికీ ఐరన్ డెఫిషియన్సీ ఉంటుందన్నమాట. ఈ ఐరన్ రిచ్ rice తినడం వల్ల వాళ్ళకి ఈ లోపం అనేది తక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది. So this is very beneficial. And ఇంకొకటి B12 వస్తే, B12 ఏంటంటే మామూలుగా B12 అంటే బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్. B12 అనేది ఇంకా అడిషనల్గా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా నాన్ వెజ్ తినే వాళ్ళకి B12 అనేది సర్ప్లస్గా వస్తుంది. కానీ వెజిటేరియన్స్కి ప్యూర్ వెజ్ తినడం వల్ల B12 అనేది సరిగ్గా సంక్రమించడం లేదు. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అలాంటి వాళ్ళకి ఈ rice చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. B12 తినడం వల్ల మన న్యూరాన్స్ ఏదైతే మన నరాలకి యూజ్ అవుతుందో, నరాల గ్రోత్కి కానీ, ఇన్ కేస్ మన మజిల్ గ్రోత్కి కానీ దేనికైనా సరే B12 చాలా హెల్ప్ అవుతుందన్నమాట. B12 మన అబ్డామిన్లో అబ్జార్బ్ అవుతుంది ఇంటెస్టైన్స్లో. సో ఈ B12 fortified rice వల్ల అండ్ ఫోలిక్ యాసిడ్, ముఖ్యంగా ప్రెగ్నెన్సీకి ఫోలిక్ యాసిడ్ ఉండడం వల్ల వాళ్ళ పుట్టబోయే బేబీకి న్యూరలాజికల్ డిఫెక్ట్స్ లేకుండా, స్పైనల్ కార్డ్ అంటే వెన్నెముక డిఫెక్ట్స్ లేకుండా మామూలుగా ప్రెగ్నెన్సీకి ఇస్తాం. సో ఇది ఆల్రెడీ ఫుడ్లో ఉందంటే ప్రెగ్నెన్సీకి ఇంకా యూస్ఫుల్. సో అన్ని విధాలుగా ఈ rice ప్రజలందరికీ చాలా యూస్ఫుల్ కాబట్టి దీన్ని వాళ్ళు యూస్ చేసుకొని సక్రమంగా మంచి ఆరోగ్యంగా వాళ్ళు హెల్త్ చూసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే ఈ B12 వాడడం వల్ల ఇది శాకాహారులు వాడొచ్చా అనే ఒక అనుమానం అయితే ఉంది. దానికి మరి వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ ఎవరైనా వాడుకోవచ్చా అది?
ఇది ఎవరైనా వాడుకోవచ్చండి. యాక్చువల్గా B12 అనేది నాన్ వెజ్లో ఎక్కువ ఉంటుంది. అంటే ఎగ్స్ కానీ చికెన్, మటన్ కానీ నాన్ వెజ్ ఫుడ్లో ఎక్కువ ఉంటుంది. అయితే నాన్ వెజిటేరియన్స్కి ఈ లోపం అనేది పెద్దగా ఉండదు. కానీ వెజిటేరియన్స్ ఏంటి, వాళ్ళు అవి తినరు కాబట్టి వాళ్ళకి B12 లోపం ఎక్కువ ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళు ఈ rice తినడం వల్ల వాళ్ళకి B12 లోపం అనేది ఉండదు. సో వాళ్ళు తినచ్చు. సో దీన్ని మీరు నాన్ వెజ్గా అనుకోవాల్సిన పని లేదు.
ఓకే, అంటే ఇప్పుడు ఓకే, అంటే మామూలు rice కి ఈ rice కి తేడా ఏముంటాయండి ఇంకా ఇవి కాకుండా?
అంటే
అంటే మనం ఇన్ని రోజుల నుంచి అయితే మామూలు rice తింటున్నాం కదా, అంటే చాలామందికి ఒక అనుమానం అయితే ఉంటుంది, అంటే ఇన్ని రోజులు మేము నార్మల్ ఆహారం తీసుకున్నామా అని.
ఎస్.
అంటే అటువంటి వారికి మీరు ఏం చెప్తారు?
అయితే నార్మల్ rice లో ఏంటంటే మనకు ఓన్లీ కార్బోహైడ్రేట్స్ మాత్రమే వస్తుంది. అంటే మనకు ఎనర్జీ సప్లై చేసే ఓన్లీ మెటీరియల్ కార్బోహైడ్రేట్ అంటారు, ఓన్లీ అది మాత్రమే ఇస్తుంది. కానీ దీనివల్ల ఏంటి, వైటమిన్స్ వస్తాయి అండ్ కార్బోహైడ్రేట్స్ వస్తాయి. సో దీనివల్ల అడిషనల్ బెనిఫిట్ ఉంటుంది, దీనివల్ల నష్టమైతే ఏముండదు. అరే రంగు వేరేగా ఉంది, కడిగితే వేరేలాగా ఉంటుందని అనుమానాలు పెట్టుకోకుండా fortified ఫుడ్ని మనం నిజంగా ఒక గిఫ్ట్గా కన్సిడర్ చేసి తీసుకుంటేనే మంచిదని నా అడ్వైస్.
ఓకే మేడం, ఇది మామూలుగా ఏంటంటే మామూలు rice లానే ఉంటుందా, లేదంటే తొందరగా పాడవడం లాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయా?
ఇది మామూలు rice లాగే ఉంటుందండి, పెద్దగా ఇబ్బందులు అయితే ఏముండవు, స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎలా అయితే rice ని మనము కేర్ఫుల్గా తడి తగలకుండా అలా ఎలా అయితే సేవ్ చేసి స్టోర్ చేస్తామో దీన్ని కూడా కేర్ఫుల్గానే స్టోర్ చేసుకుని వాడుకోవచ్చు.
అంటే మేకింగ్ ఎలా ఉంటుందండి? ఇది మామూలు అంత సేమ్ టు సేమ్ ఉంటుంది, బట్ ఏంటంటే పోషకాలు మాత్రం ఎక్కువ ఉంటాయి అంటారా?
అంటే మేకింగ్ అంటే మామూలుగా బియ్యం ఎలా పండిస్తారో అలాగే పండిస్తారు. కాకపోతే గవర్నమెంట్ అడిషనల్గా కొన్ని మెథడ్స్ యూజ్ చేసి ఆ rice లోకి ఈ బలమైన ఈ పోషకాలని వాటిని ఇన్కార్పొరేట్ చేస్తున్నారు.
Okay
So this is the additional method.
okay
మన రొటీన్ rice కంటే ఇది ఒక డిఫరెంట్ మెథడ్, దాంట్లో చేసి అప్పుడు మనకు సప్లై ఇస్తున్నారు.
okay okay thank you ma'am.
Okay.
ఇప్పుడు మేడం చెప్తుంది ఏంటంటే ఇవి మామూలు rice కి ఇవి యాడ్ చేసి ఇవ్వడం వల్ల ఎంతో బలవర్ధకమైన ఆహారాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం ఇస్తుందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇది స్టోర్ కూడా ఉంటుందని చెప్తున్నారు. కావున.